Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము 1వ థెస్సలోనికీయులు 5వ అధ్యాయము 17, 18 వచనములు. ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుకోవడం, మన మనవులను, మన విజ్ఞాపనలను దేవునికి చెప్పడం. ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా మనం ఎడతెగక మనం నిత్యము దేవునితో ప్రార్థన చేసుకుంటూ దేవునితో మాట్లాడుతూ ఉంటే ఏ సమస్యలు లేకుండా దేవుడు నడిపిస్తాడు. మన సమస్యల్లో ఏంటి, మన ఆనందంలో ఏంటి, ప్రతి విషయమందును, మన జీవితంలో జరిగే ప్రతి విషయమందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలి. అలా చెల్లించుకున్నప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి అందరూ ప్రార్థించే బిడ్డలుగా నడుచుకోండి. మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని దేవుడు చెప్తున్నాడు. అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నారు. కాబట్టి ప్రతిరోజు మనం అనుదిన ప్రార్థన చేసుకోవాలి. మనకి ప్రతిరోజు అనుదిన ప్రార్థన, దేవునితో సంబంధం కలిగి ఉండాలి. మనకి ఎన్ని పనులున్నా గానీ ప్రార్థన మాత్రం మానకూడదు. ఉదయం లేచినప్పుడు ప్రార్థన చేసుకోవాలి. మధ్యాహ్నం పడుకోబోయే ముందు ప్రార్థన చేసుకోవాలి. ప్రతి విషయమందు దేవుడు మన విషయంలో చేసిన కార్యాలను బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి ప్రకృతిని బట్టి, మనల్ని పోషిస్తున్న విధానాన్ని బట్టి, మనం జీవిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మనకి ఏ ఇబ్బంది కలిగినా, ఏ సమస్య కలిగినా మొదటగా దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు పరిష్కారం చూపిస్తాడు. కాబట్టి ప్రార్థన చేసుకోండి, మీ సమస్యల నుంచి విడుదల పొందండి, దేవునికి దగ్గరగా ఉండండి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆయనతో సంబంధాన్ని బలపరుచుకోండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వ సృష్టికర్త, మీ ఘనమైన మీ అత్యున్నతమైన నామానికి యేసయ్య నామంలో మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయన, ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి నాయన. తండ్రి, నాయన, అయ్యా, సర్వ సమస్త జనులారా నా యొద్దకు రండి, ప్రార్థన ఆలకించువాడా, సమస్త జనులు నీ యొద్దకు వచ్చెదరని నీ వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడువు. మరి నాయన తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనతో నీకు దగ్గరయ్యి నీ యందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డలుగా నడిపించమని, ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప మేలులు జరిగించి నాయన తండ్రి మీ నామ మహిమార్థంగా నిలబెట్టుకోమని వేడుకొనుచు, ఈ దినకాలమంతా తోడుగా ఉండమని వేడుకొనుచు, యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోక తండ్రి. ఆమేన్.